శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు రాశి ఫలాల్లో భాగంగా మరి ఈరోజు శ్రీ విలంబనామ సంవత్సరం ఫాల్గుణ మాసం ది పదమూడు మూడు రెండు వేల పంతొమ్మిదో తేదీ బుధవారం. ఈరోజు శుద్ధ సప్తమి, తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంది. రోహిణి నక్షత్రం తెల్లవారుజామున రాత్రి ఐదు గంటల మూడు నిమిషాల వరకు ఉంది. విష్కంభ యోగం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు, గరజి మధ్యాహ్నం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషం వరకు ఉంది. ఈరోజు వర్జ్యం రాత్రి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల లగాయతు పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంది. అలాగే అమృత గడియలు రాత్రి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల లగాయతు మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉన్నాయి. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల లగాయతు పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంది. వేడి పెరిగి గాలి వాతావరణంతో ఉండే అవకాశం ఉంది. ఇక నేటి గ్రహస్థితిని పరిశీలించినట్టయితే మరి ఈరోజు రవి పూర్వభాద్ర నక్షత్రం మూడో పాదంలోను, చంద్రుడు వృషభ రాశిలోను, కుజుడు భరణీ నక్షత్రం నాలుగో పాదంలోను, బుధుడు పూర్వభాద్ర నాలుగో పాదంలోను, గురుడు జ్యేష్ఠ నాలుగో పాదంలోను, శుక్రుడు శ్రవణ నక్షత్రంలో నాలుగో పాదంలోకి రాత్రి ఏడు గంటల మూడు నిమిషాలకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శని పూర్వాషాఢ నాలుగో పాదంలోను, రాహు పునర్వసు మూడో పాదంలో, కేతు ఉత్తరాషాఢ మొదటి పాదంలో సంచరిస్తూ ఉన్నారు. ఇక నేటి శుభముహూర్తాలని మనం చూసినట్టయితే మరి ఈరోజు పదమూడో తేదీ బుధవారం సప్తమి రోహిణి నక్షత్రంలో ఉపనయన, వివాహ, గృహారంభ ప్రవేశ, దేవతా ప్రతిష్టలకి మరి సకల కార్యాలకి కూడా ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకి బలమైనటువంటి సుముహూర్తం ఉంది. అలాగే గృహారంభం, గృహప్రవేశం, దేవతా ప్రతిష్టలకి వృషభ లగ్నంలో ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు కూడా మరో సుముహూర్తం ఇవ్వబడింది. అలాగే వివాహ నిశ్చయాలు చేసుకునే నిమిత్తం కర్కాటక రాశిలో కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకి మంచి సుముహూర్త సమయం ఉంది. అలాగే గృహప్రవేశ నిమిత్తం వృశ్చిక లగ్నంలో రాత్రి పదకొండు గంటలకి, వివాహ గృహారంభ ప్రవేశాలకి మకర లగ్నంలో రాత్రి మూడు గంటల నలభై రెండు నిమిషాలకి కూడా సుముహూర్తాలు ఇవ్వబడ్డాయి. ఇవి మినహా మరి ఏ విధమైనటువంటి సుముహూర్తాలు లేవు. ఇక నేటి రాశి ఫలితాలని పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి.
మేషరాశి వారికి మరి ఈరోజు చాలా చక్కటి గ్రహస్థితి నడుస్తుంది. మరి ఈ రోజంతా కూడా చాలా ఉత్సాహభరితమైనటువంటి ఉల్లాసభరితమైనటువంటి వాతావరణంలో ఈ రోజంతా కూడా చాలా ఆనందంగా గడిచేటువంటి అవకాశం ఉంది. ఈ రోజంతా ముఖ్యంగా ధన సంపాదన, మనం చేసేటువంటి వృత్తి వ్యాపారాదుల్లో మరి ఎటువంటి లాభాపేక్ష మనకి కలుగుతుంది, ఎటువంటి లాభాలను మనం ఆర్జించవచ్చు, ఏ విధమైనటువంటి వ్యాపార మార్గాలను ఎన్నుకున్నట్టయితే మంచి ఉన్నతిలోకి మనం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి మరి ధనానికి సంబంధించినటువంటి లాభార్జనకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ముఖ్యంగా ముఖ్యమైనటువంటి స్నేహితుల్ని కలుసుకోవడం, నూతన పథకాలని మనం గురించి చర్చించుకోవడం, నూతన మార్గాలను అన్వేషించడం, ఇటువంటి కార్యక్రమాల్లో ఎక్కువగా మరి ఈరోజంతా కూడా మరి మేషరాశి వారు తలమునకలై ఉండేటువంటి అవకాశం ఉంది. మీరు ఈ రోజంతా కూడా మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా మరి లాభార్జన ఖచ్చితంగా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి, మీరు సాధించాలనుకుంటున్న విజయాల్ని ఈరోజు సాధించడానికి మంచి గ్రహస్థితి మీకు తోడై ఉంది. మరి ఈరోజంతా కూడా ధనానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో బ్యాంకు లావాదేవీలు కానీ, నూతన మరి లోన్స్ తీసుకోవడం కానీ, కొత్త లోన్లు తీసుకోవడం కానీ ఇటువంటి కార్యక్రమాల్లో ఎక్కువగా మీరు ఉత్సాహభరితంగా ఉంటారు. అలాగే నూతన కార్యక్రమాలని, నూతన స్నేహితుల్ని, మరి బంధుమిత్రుల్ని కలుసుకోవడానికి కూడా ఈరోజు ఈరోజు ఎక్కువ ప్రాధాన్యతని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే కించిత్ ఆరోగ్యరీత్యా మరి స్వల్పమైనటువంటి అనారోగ్యం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. మరి మానసిక శారీరక సమస్యలు స్వల్పంగా ఇబ్బందులు పెట్టవచ్చు. అలాగే రక్తపోటు, బీపీ, షుగర్ లాంటి సమస్యల వల్ల మీరు కొన్ని మరి ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. అయినా కూడా మరి ఈరోజు చాలా సంతోషభరితమైనటువంటి వాతావరణంలో మరి ఈ రోజంతా కూడా కాలం గడుస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి మరి ఈ రోజంతా కూడా ఉదయం నుంచి కూడా మరి శుభాశుభ మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. మరి చేసిన ప్రతి పనిలోనూ కూడా మానసికమైనటువంటి సమస్యల వల్ల మరి ఆ పనిని చేయాలా వద్దా అనేటువంటి, ఎలా చేస్తే ఎలా ఉంటుందో, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, ఇలా కన్నా అలా చేస్తే బాగుంటుందా అనేటువంటి సంశయాత్మకమైనటువంటి మానసిక ధోరణి ఇవాళ కనిపిస్తుంది. దాని కారణంగా మరి ఈ రోజంతా కూడా మీరు ఎటు నిర్ణయించుకోలేనటువంటి మానసిక పరిస్థితిని ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా విజయాపజయాలను ముందుగానే మరి పరిగణలోకి తీసుకోవడం వల్ల మరి ఆ పనిలో ఏకాగ్రత లేకపోవడం వల్ల కొన్ని సమస్యల్ని ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. మానసిక సమస్యల వల్ల మరి ఈరోజు స్వల్పంగా మరి ఆరోగ్య సమ ఆరోగ్యం కూడా కొంచెం ఇబ్బంది పెట్టచ్చు. తద్వారా మరి ఈరోజు ఏదైనా డాక్టర్ని సంప్రదించడం, మందులు వేసుకునవడం లాంటి కార్యక్రమాలు కూడా ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. అలాగే నూతన బంధుమిత్రులను కలుసుకుంటారు. శారీరక మానసిక ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. మనోధైర్యాన్ని పొందుతారు.
ఈరోజు మరి చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా ఈ సంశయాత్మక మరి నిర్ణయించుకోలేని పరిస్థితిని మాత్రం తప్పనిసరిగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. మరి విద్యార్థులకి మరి ఉద్యోగులకి కూడా ఈ రోజంతా కూడా మరి ఇటువంటి మానసిక ధోరణి వల్ల మరి పరీక్ష రాసేటువంటి విద్యార్థులకి ముఖ్యంగా మరి ఆన్సర్ చేసేటువంటి పరీక్షా పత్రాల్లో ఆన్సర్ చేసేటువంటి విషయాల్ని మరి అవునా కాదా, తప్ప ఒప్ప అనేటువంటి నిర్ణయించుకోలేని సంశయాత్మకంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే మరి ఉద్యోగ వ్యాపార వర్గాల వారందరికీ కూడా ఈరోజు సంశయాత్మక ధోరణితోటే ఉంటారు. వ్యాపార వర్గాల వారికి అనుకూలంగానే ఉంటుంది. ఈరోజు ముఖ్యంగా ఆక్వాకల్చరు మరి చేసేటువంటి రైతులకు కానివ్వండి, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కానీ ఈరోజు స్వల్ప ఊరటను కలిగించేటువంటి అవకాశం ఉంది. తదుపరి mithuna rasi. mithuna rasi వారికి మరి ఈ రోజంతా కూడా వ్యతిరేక ఫలితాలు కనబడుతున్నాయి. చేసే పనిలోనూ కూడా ప్రతి పనిలోనూ కూడా విపరీతమైనటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు, రూపాయికి పది రూపాయలు ఖర్చు పెడితే కానీ మరి పని కాని పరిస్థితి, నూతన బంధువులు మిత్రులు రాక వల్ల, నూతన వ్యక్తులు కలవటం వల్ల వారు చెప్పేటువంటి కొన్ని పథకాలకి మీరు అనవసరంగా కొన్ని మరి మీ నిధులని మళ్లించడం వల్ల కూడా కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఎదురవుతుంది. ఈరోజంతా కూడా మనోధైర్యాన్ని కోల్పోయేటువంటి అవకాశం ఉంది. మానసిక సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే ప్రలోభాలకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక మోసాలకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. బ్యాంకు లావాదేవీల్లో కానీ ఇతరత్ర మీరు చేసేటువంటి లావాదేవీల్లో మరి ఏకాగ్రంగా ఏకాగ్రచిత్తంగా లేకపోవటం వల్ల మరి మనోదౌర్బల్యం వల్ల కొన్ని సమస్యలు ఉత్పన్నం కావచ్చు. సాంకేతిక సమస్యల వల్ల కానివ్వండి, లేకపోతే మీరు చేసే లావాదేవీల వల్ల కొన్ని మరి మీ యొక్క పాస్వర్డ్లు అవి దొంగిలించబడటం, తద్వారా మరి మీ యొక్క బ్యాంకులో ఉన్న సొమ్ము మరి హఠాత్తుగా మాయమవడం లాంటి కూడా మరి మాయాకు లోబడేటువంటి విషయాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. ప్రలోభాలకు లోను కావద్దు. సాధ్యమైనంత వరకు మరి స్థిరచిత్తంగా ఉండండి. ఆర్థికపరమైనటువంటి కార్యక్రమాలను ఏవైనా ఉంటే ఈరోజు ముఖ్యమైనవి ఉంటే వాయిదా వేసుకోవటం మంచిది. అలాగే నూతన కార్యక్రమాలను ఏదైనా సరే ఈరోజు కార్యక్రమాలను వాయిదా వేసుకోవటం మంచిది. విద్యార్థులకు కానీ ఉద్యోగ వర్గాల వారికి కానీ వీరందరికీ కూడా మరి ఈ రోజంతా కూడా వ్యతిరేక ఫలితాలు కనబడుతున్నాయి. ఆక్వాకల్చర్ రైతులకు కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు కానీ, ఇతర వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు కానీ మరి ఈ రోజంతా కూడా మరి ఎంతో కొంత వ్యతిరేక ఫలితాలని ఎదుర్కోక తప్పదు. మరి దీన్ని మరి ముందుగా అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా మీ యొక్క ఈరోజు ప్రణాళికని రూపుదిద్దు రూపు చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉండొచ్చు. ఇక తదుపరి karkataka rasi.
karkataka rasi వారికి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈరోజు చేసేటువంటి మరి మీ యొక్క ప్రతి పనిలోనూ కూడా, ప్రతి కార్యక్రమంలోనూ కూడా విపరీతమైనటువంటి అనూహ్యమైనటువంటి ధనలాభాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. మీరు అప్రయత్న కార్యసిద్ధి, మీరు అనుకోకుండానే మరి మీ కార్యక్రమాలను ఇక్కడ పూర్తయిపోవడం, మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ లాభం ఈరోజు వ్యాపారస్తులకి రావడం, ఈరోజు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా చాలా సులువుగా మీరు ఎంతో కష్టపడి చేయాలనుకున్న పని కూడా చాలా సునాయాసంగా పూర్తయిపోవడం, కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు నూతన వ్యక్తులు మరి మీకు ఎదురొచ్చి మీ కార్యక్రమాలను పూర్తి చేయడం, నూతన వ్యక్తులు నూతనమైనటువంటి వ్యక్తులు స్నేహితులు కలిసి మీ యొక్క పనులు పూర్తి చేయడంలో మీకు అనూహ్యమైనటువంటి సహకారాన్ని అందించడం వల్ల అప్రయత్న కార్యసిద్ధి, అప్రయత్న ధనలాభం జరిగేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈరోజు చేసేటువంటి మరి ప్రతి పనిలోనూ కూడా ఆర్థికపరమైనటువంటి లావాదేవీల్లో మరి ఎక్కువ లాభార్జన కలిగి ఉంటారు. ఆరోగ్యం పూర్తిగా మీ యొక్క కంట్రోల్లో ఉండటం వల్ల మీకు ఏ విధమైనటువంటి సమస్యలు ఉత్పన్నం కావు. భార్యాపుత్రుల సహకారం పూర్తిగా లభిస్తుంది, బంధుమిత్రుల సహకారం పూర్తిగా లభిస్తుంది. ఇంటా బయట కూడా మీకు ఎంతో చక్కటి ఉల్లాసపరమైనటువంటి ఉల్లాసవంతమైనటువంటి మరి వాతావరణం ఈరోజు ఉండడం వల్ల మీ ఈరోజు చాలా మీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి simha rasi. simha rasi వారికి మరి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈరోజంతా కూడా వృత్తి, వ్యాపారం, ఉద్యోగం ఈ రంగాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో మీరు ఎక్కువగా ఈరోజు ప్రాధాన్యతని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఈరోజు మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాలకు సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి నూతన వ్యక్తులను కలుసుకోవడం, కొత్త ప్రణాళికలు వేసుకోవడం, నూతన వ్యాపారాలని మరి డెవలప్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రణాళికలు వేసుకోవడం, అలాగే మీ యొక్క వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవడానికి కావాల్సినటువంటి మరి ఆర్థిక లేకపోతే ఇతర ఇతరత్ర సహకారం పొందడం కోసం మరి ఎవరిని కలుసుకోవాలో వారిని కలుసుకోవడం, ప్రభుత్వపరమైనటువంటి దరఖాస్తుల్ని మరి ఈరోజు పెట్టడం, అనుమతుల కోసం ఈరోజు వేచి చూడటం, ఇలాగా మీకు సాధారణంగా ఈరోజు ముఖ్యంగా మరి వ్యాపార రంగాల్లో ఉన్న వారికి కానీ వృత్తి వ్యాపారాల్లో రంగాల్లో ఉన్న వారికి చాలా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే వృత్తిపరమైనటువంటి ఉద్యోగస్తులకు కానివ్వండి, ఈరోజు ఏదైనా నూతన బదిలీలకు సంబంధించిన కార్యక్రమాలు చేపట్టడం కానీ, నూతన కొత్తగా ప్రమోషన్లకు సంబంధించిన వ్యవహారాలు కానీ, లేదంటే క్రొత్త బదిలీలు, కొత్త ప్రమోషన్లు, అలాగే నూతన ఉద్యోగాలకు సంబంధించినటువంటి నిరుద్యోగులకి ముఖ్యంగా కొత్త దరఖాస్తులు చేయడానికి కానీ ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్యరీత్యా మరి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. విద్య, వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సుదినంగా చెప్పుకోవచ్చు. అలాగే మరి రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగాల్లో ఉన్న వారికి కానీ, ఇతరత్ర ఇతర వ్యాపార రంగాల్లో ఉన్న వారికి కానీ ఈరోజు అనూహ్యమైనటువంటి ధనలాభాన్ని సిద్ధి కలిగేటువంటి అవకాశం ఉంది. తదుపరి కన్యారాశి.
కన్యారాశి వారికి మరి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా, మీరు చేసే ప్రతి కార్యక్రమంలోనూ కూడా అభివృద్ధికరమైనటువంటి వ్యవహారాలు మరి ఈరోజు కలుగుతాయి. జయం కలుగుతుంది ప్రతి దానిలోనూ కూడా. మీరు చాలా సునాయాసంగా మీ పనులను పూర్తి చేసుకోగలుగుతారు. ఈరోజు అనూహ్యంగా మీకు సంబంధం లేని వ్యక్తులు, మీకు ఇంతకుముందు పరిచయం లేని వ్యక్తులు హఠాత్తుగా మీకు సహకారం అందించేటువంటి అవకాశం ఉంది. మీరు చేయాలనుకున్నటువంటి ప్రతి పని కూడా చాలా సునాయాసంగా పూర్తయిపోతుంది. ముఖ్యంగా తీర్థయాత్రలకు సంబంధించి కానీ, నూతన ప్రయాణాలకు సంబంధించి కానీ, బంధుమిత్ర సపరివారంగా మరి ఈరోజు ప్రయాణించేటువంటి దానికి సంబంధించిన ప్రణాళికలు వేసుకునేటువంటి టికెట్లు బుకింగ్స్ లాంటివి చేసుకోవడం అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు మీ యొక్క ప్రయాణాలు చాలా అనుకూలంగా జరుగుతాయి. వాహనాలు మీరు అనుకున్నట్టుగా సమయానికన్నా ముందుగానే మిమ్మల్ని మరి సరైన ప్లేస్కి చేర్చడం వల్ల మీ యొక్క పనులు చాలా సునాయాసంగా పూర్తవటం వల్ల, సమయానికి అన్ని పనులు పూర్తవటం వల్ల ఈరోజు చాలా ఆనందకరమైనటువంటి మరి వాతావరణం మీ చుట్టూ కలిగి ఉంటుంది. అలాగే బంధుమిత్రులతో కానీ మీ భార్యాపిల్లలతో కానీ ఈరోజు విలాసవంతమైనటువంటి చక్కగా సినిమాలు, షికార్లు వంటి కాలక్షేపంతో ఈరోజు చాలా మీకు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇక తదుపరి తులారాశి. తులారాశి వారికి మరి ఈ రోజంతా కూడా వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. గ్రహస్థితి మరి మీకు ఏమాత్రం అనుకూలంగా లేకపోవడం వల్ల ఈరోజు ప్రతి పనిలోనూ కూడా వ్యతిరేకత, మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమంలోనూ కూడా మరి అనూహ్యమైనటువంటి మరి నష్టాలు, అపజయం కలిగేటువంటి అవకాశం కనబడుతోంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలను ఎదుర్కోవడమే కాకుండా మరి ఈరోజు ముఖ్యంగా ఆరోగ్య పరిస్థితి మరి బాగా మందగించేటువంటి అవకాశం ఉంది. మీకు కానీ లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి కొన్న కొంతమంది చిన్నపిల్లలు లేదా పెద్దవాళ్ళకి సంబంధించిన ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ముఖ్యంగా ఈరోజు వైద్యశాల దర్శనం తప్పనిసరిగా కలుగుతుంది. మందులు వేసుకోవాలన్న పరిస్థితి కనబడుతుంది. అనూహ్యమైనటువంటి సమస్యలను ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా వాహనానికి సంబంధించినటువంటి ప్రమాదాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. అలాగే మీరు అప్రమత్తంగా లేనట్టయితే ఏదైనా సమస్యల్ని, ఆర్థిక సమస్యల్ని కానీ లేకపోతే మరి ఆరోగ్య సమస్యలను కానీ ఎదుర్కోవడానికి మరి మీరు ఈరోజు కొంచెం ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి కనబడుతోంది. విద్య, ఉద్యోగ, వైద్య రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా మరి ఈరోజు వ్యతిరేకమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు చేసేటువంటి ప్రతి పనిలోనూ వ్యతిరేకత, మరి వృత్తి వ్యాపార రంగాల్లో ఉన్న వారికి అందరికీ కూడా ఈరోజు నష్టాలు మరి చవిచూడక తప్పదు. అలాగే ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వంటి వారు మరి కార్యక్రమాలు చేసేటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తులకు కానీ ఈ రోజు అంతా కూడా పూర్తి వ్యతిరేక ఫలితాలు కలుగుతాయి. తదుపరి vruschika rasi.
vruschika rasi వారికి మరి ఈ రోజు అంతా కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రోజంతా కూడా శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈరోజు ముఖ్యంగా మీ యొక్క భాగస్వామి పక్షాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఎక్కువ ప్రాధాన్యతలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. మీ యొక్క భర్త లేదంటే భార్యకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఎక్కువ ప్రాధాన్యతని ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు చేసేటువంటి ప్రతి పనులను కూడా మీకు మరి విజయం లభించేటువంటి అవకాశం ఉంది. మీరు చాలా తెలివితేటలుగా ఈరోజు ప్రతి కార్యక్రమాన్ని చేపట్టేటువంటి అవకాశం ఉంది. మహాత్ముల సందర్శనం, బాబాల సందర్శనం వంటివి, లేదంటే పుణ్యక్షేత్ర సందర్శనం చేసేటువంటి అవకాశం కనబడుతుంది. దూర ప్రాంత ప్రయాణాలకి చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. తద్వారా మీరు చేయాల్సిన పనులన్నీ కూడా మీకు సక్రమంగా నెరవేరేటువంటి అవకాశం ఉంది. ఈరోజు ముఖ్యంగా మీటింగ్లు, భాగస్వామ్య పక్షాలతో సలహా సంప్రదింపులు ఇటువంటివన్నీ కూడా చేయడానికి అవకాశం కనబడుతుంది. వృత్తి వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులకు కానీ విద్యారంగంలో ఉన్న వ్యక్తులకు కానీ ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు చేసేటువంటి ప్రతి కార్యక్రమం విజయవంతమవుతుంది. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి మరి ఈరోజు అంతా కూడా మరి తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్య వేధించేటువంటి అవకాశం కనబడుతుంది. మానసిక ధైర్యం కోల్పోవటం, శత్రుపీడ, మరి రుణపీడ, వ్యాధి భయం కలిపి కలిగేటువంటి అవకాశం కనబడుతుంది. మరి గ్రహస్థితి పూర్తి వ్యతిరేకంగా ఉండడం చేత ఆధ్యాత్మిక రంగం పట్ల ఆకర్షితులయ్యేటువంటి అవకాశం ఉంది. ఏదైనా పుణ్యక్షేత్ర సందర్శన చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా వ్యతిరేకత వ్యక్తమయ్యేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు పూర్తిగా వ్యతిరేకం. అలాగే శత్రువులు, మీకు సంబంధించిన వ్యతిరేకమైనటువంటి వ్యక్తులు పన్నాగంలో మీరు చిక్కుకునేటువంటి అవకాశం కనబడుతుంది. మీ శత్రుపీడ ఎక్కువగా ఉండటం వల్ల ఈరోజు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా మరి ఫెయిల్యూర్, అపజయం ఎక్కువగా ఉండేటువంటి అవకాశం కనబడుతుంది. వ్యాధి భయం ఉంటుంది. మరి ఈరోజు మందులు వేసుకోవడం, ఔషధ స్వీకారం, అలాగే ఏదైనా డాక్టర్ని సంప్రదించడం, మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దలకి ఏదైనా ఆరోగ్యం క్షీణించడం లాంటి కార్యక్రమాలు జరిగేటువంటి అవకాశం కనబడుతుంది. మరి విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు వ్యతిరేకంగా ఉంటుంది. మరి ఆక్వాకల్చర్ రైతులకి మరి అందరికీ కూడా ఈరోజు రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా పూర్తి వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి మరి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈరోజు అనూహ్యమైనటువంటి ధనయోగం సిద్ధిస్తుంది. అప్రయత్న కార్యసిద్ధి లభిస్తుంది. మీరు చేసేటువంటి ప్రతి పనులను కూడా విచి విపరీతమైనటువంటి రాజయోగం మీకు కలిగేటువంటి అవకాశం ఉంది. మీరు ఈరోజు అనుకున్న దానికన్నా పది రెట్లు ఆదాయాన్ని ఎక్కువ పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే మీరు చేసేటువంటి ప్రతి పని కూడా చాలా సునాయాసంగా పూర్తవుతుంది. ఎక్కువగా ఈరోజు ముఖ్యంగా మీ యొక్క సంతానానికి సంబంధించి, సౌందర్యానికి సంబంధించి, మీ యొక్క శారీరక సౌందర్యానికి సంబంధించి ఎక్కువగా నూతన వస్త్రాలను కొనుగోలు చేయటం కానీ, సౌందర్య సాధనాలను కొనుగోలు చేయటం కానీ, ఈరోజు ముఖ్యంగా ఏదైనా నూతన దేవ స్త్రీ దేవతారాధన, లక్ష్మీ ఆరాధన వంటి కార్యక్రమాల పట్ల ఆకర్షితులయ్యేటువంటి అవకాశం ఉంది. స్త్రీ దేవతారాధన పట్ల ఆకర్షితులవుతారు. ఏదైనా నూతన దేవాలయ సందర్శన చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే సంతానానికి సంబంధించి దూరంగా ఉన్నటువంటి సంతానాన్ని కలుసుకోవడం, లేదంటే మీ యొక్క సంతానం మిమ్మల్ని కలుసుకోవడం లాంటి పనులు చేయబట్టచ్చు. లేదంటే వారిని దూరంగా ఏదైనా విద్యకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో వారు వారు చేసేటువంటి ఉన్న ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం వల్ల, వారి యొక్క ఉన్నతమైన వ్యక్తిత్వం వల్ల వారు చేసేటువంటి పనుల వల్ల కూడా మీరు ఈరోజు గౌరవించబడేటువంటి అవకాశం ఉంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, సన్మాన సత్కారాలు జరిగేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. తదుపరి kumbha rasi. kumbha rasi వారికి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈరోజు ముఖ్యంగా మీ యొక్క తల్లిగారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ, మీ ఇంటికి సంబంధించిన కార్యక్రమాలు కానీ, మీ యొక్క వాహనాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలకి ఎక్కువ ప్రాధాన్యతని ఇచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. నూతన వ్యక్తుల సహకారం లభిస్తుంది. పూర్తిగా మరి ఈరోజు మీరు చేయాలనుకున్న పనులన్నీ కూడా చాలా సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. మీ తల్లిగారి పట్ల విధేయత చూపిస్తారు. ఏదైనా ఈరోజు అనాథాశ్రమాలని మరి సందర్శించడం, వారికి డొనేషన్లు ఇవ్వడం లాంటి పనులు కూడా చేసేటువంటి అవకాశం కనబడుతుంది. వృద్ధ శరణాలయాలకి, అన్నదానానికి మీరు ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. మీ ఇంటికి నూతన రంగులు వేసుకోవడం, లేదా నూతన అలంకరణలు చేసుకోవడం లాంటి పనులు కూడా చేసేటువంటి అవకాశం ఉంది. నూతన గృహాలని కొనుగోలు చేయడానికి కానీ, గృహ నిర్మాణానికి సంబంధించిన పనులు మాట్లాడుకోవడానికి కానీ, మరి వారి దానికి సంబంధించిన సాంకేతిక నిపుణులతో మాట్లాడడానికి కానీ ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే నూతన వాహనం కొనుగోలుకు కానీ, వాహన మరి వాహనాలను మార్చుకోవడం కానీ, అలాగే మీకు మీకు సంబంధించినటువంటి పాత వాహనాలని మరి వా దాన్ని బాగు చేయించడం, వాహనాలు రిపేర్లు చేయించడం, వాహనానికి కొత్తగా రంగులు వేయించడం, వాహనాన్ని మరింత అలంకారంగా అలంకారంగా అలంకరించడం వంటి పనులు ఈరోజు మీరు చేసేటువంటి అవకాశం కనబడుతోంది. విద్య, ఉద్యోగ, వృత్తి, వ్యాపార రంగాల్లో ఉన్న అందరి వ్యక్తులకి కూడా ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఆక్వాకల్చర్ రైతులకు కానీ, రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. తదుపరి మీనరాశి.
మీనరాశి వారికి మరి ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఎదురవుతాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా చాలా పక్కాగా ఖచ్చితంగా ప్లాన్ వేసుకుని పనులు పూర్తి చేయడంలో మీరు నిష్ణాతులై ఉంటారు. మీరు అనుకున్న పని అనుకున్న సమయానికి చాలా ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు వేసుకున్నటువంటి ప్లాను చాలా ఖచ్చితంగా మరి నెరవేరేటువంటి అవకాశం ఉంది. ఈ రోజంతా కూడా మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా ప్రతిదీ కూడా ఆచితూచి లెక్క వేసి పని చేస్తారు. ప్రతిదానికి ఒక ఎస్టిమేషన్ వేసుకుని దాని ప్రకారమే వెళ్ళాలి అనేటువంటి దృక్పథంతో ఈరోజంతా కూడా మీ యొక్క కార్యక్రమాలు ఉంటాయి. మీ యొక్క సోదర సోదరీమణులకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఎక్కువగా మరి మీరు ప్రాధాన్యతని ఇచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. ధైర్య ధైర్యంగా సాహసంగా నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కనబడుతుంది. ఈరోజంతా కూడా మీ శక్తి అంతా కూడా ప్రదర్శించి మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా విజయం మిమ్మల్ని తప్పనిసరిగా వరించేటువంటి అవకాశం ఉంది. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లోని వ్యక్తులందరికీ కూడా మరి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. ఈరోజంతా కూడా మనోధైర్యాన్ని కలిగి ఉంటారు, మానసిక శక్తిని కలిగి ఉండేటువంటి అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి కానీ మరి ఇతర వృత్తి వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి ఇతర వ్యక్తులు అందరికీ కూడా ఆక్వాకల్చర్ రంగాల్లో ఉన్న వ్యక్తులకు కూడా మరి ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మరి ఇటువంటి ద్వాదశ రాశి ఫలితాల కోసం, పంచాంగ విషయాల కోసం, శుభముహూర్తాల కోసం, బలమైనటువంటి ముహూర్తాల కోసం మరి భీమవరం పెదగాడి వారి భవిష్య పంచాంగం మార్కెట్లో అన్ని బుక్ షాపుల్లో లభిస్తుంది. మరి దాన్ని ఒకసారి పరిశీలించినట్టయితే మీకు మరింతమైనటువంటి విపులమైనటువంటి సమాచారం లభిస్తుంది. శుభం.